శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శంకర జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం దహరాది అధికరణంలో భాగం 7గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో ఏం జరిగిందో ఒక్కసారి విందాం. నిన్నటి భాగంలో ఒక వాక్యం ఒక విషయాన్ని చెప్పాలి ప్రధానంగా, కానీ రెండు అర్థాలు చెప్పకూడదు. అలా చెప్తే వాక్యాన్ని రెండు వాక్యాలుగా పరిగణించినట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ వాక్య భేద దోషం అని పేరు. ఇది కావ్యాల్లో కుదురుతుంది కానీ శాస్త్రాల్లో కుదరదు కదా అని. దహరాకాశం అంటే బ్రహ్మ, మహాకాశం కూడా మహాకాశం కంటే పెద్దదని చెప్పడంలో ప్రధానమైన అభిప్రాయం ఏమిటి అంటే, దహరాకాశం అనేది బ్రహ్మ అంటే హృదయ పద్మంలో ఉంది, కానీ చిన్నదని భ్రాంతి ఉంది, చిన్నదని చెప్తున్నా చిన్నది అనే భ్రాంతిని తొలగించడం కోసం ఆకాశం కంటే పెద్దదని చెప్పడంలో కూడా ఆ తాత్పర్యం ఉంది. ఎందుకంటే ఇట్లా రెండు అర్థాలకు ప్రాధాన్యం ఇవ్వటం కోసం వాక్య భేద దోషం వస్తుందని భావం ఉంది కదా. అది ఇక్కడ హృదయ పుండరీకం చేత చుట్టబడి కల్పించింది కదా. ఆ భేదం కల ఆకాశం ఒక చిన్న ప్రదేశంలో ధ్యాన పృథివ్యాధుల లోపల ఇమడటం కుదరదు కాబట్టి ఈ ఆత్మ తొలగిన సర్వ పాపములు గలది. ఈ ఆత్మ తొలగిన అంటే ఏమి పాపాలు లేనిదని, సర్వ పాపములు తొలగిన సర్వ పాపములు గలదని, ముసలితనం లేనిది, మృత్యువు లేనిది, శోకం లేనిది, ఆకలి లేనిది, దాహం లేనిది, సత్యమైన కోరిక గలది, సత్యమైన సంకల్పం గలదని చెప్పారు కాబట్టి ఆత్మత్వం అంటే ఇట్లా మొదలైన గుణాలు కూడా భూతాకాశంలో సంభవించవు కదా. ఇటువంటి గుణాలు ఆత్మకే ఉంటాయి కాబట్టి అందుకని చెప్పారు నిన్నటి భాగంలో. అలాని భూతాకాశంలో సంభవించవు, ఇటువంటి గుణాలన్నీ ఆత్మకే ఉంటాయి అని చెప్పారు నిన్న. ఇప్పుడు మనం ఏడో భాగంగా చెప్పుకుంటున్నాం. ఆత్మశబ్దం జీవుని విషయంలో సంభవించిన ఇతర కారణాల చేత జీవుడనే శంక కూడా నివర్తింపబడుతుంది. ఉపాధుల చేత పరిచ్ఛిన్నుడు ఆరాగ్ర మాత్ర ప్రమాణం కలవాడు అయిన జీవుని యొక్క పునరీకం చేత చుట్టబడటం వల్ల చుట్టబడటం వల్ల ఏర్పడిన దహరత్వాన్ని నివర్తింపచేయడం శక్యం కాదు కదా. జీవునకు బ్రహ్మతో ఉన్న అభేదాన్ని చెప్పాలనే ఉద్దేశంతో సర్వగత తత్వాధికం వివక్షితం కావచ్చు కదా అని చంటే ఏ బ్రహ్మతో అభిన్నుడవటం చేత జీవునికి సర్వగతత్వాధికం చెప్పాలని అంటున్నాడో ఆ బ్రహ్మకే ఈ సర్వగతత్వం మొదలైనది చెప్పడం యుక్తం. బ్రహ్మపురం అనే పదం చేత జీవునితో పురానికి సంబంధం చెప్పడం వల్ల రాజు వలె పురస్వామి అయిన జీవుడు పురంలోని ఒక ప్రదేశంలో ఉన్నాడని చెప్పవచ్చునని చెప్పిన దానిని గురించి చెబుతున్నాం. బ్రహ్మ శబ్దానికి ముఖ్యమైన అర్థం బ్రహ్మ. అందుచేత ఈ శరీరం పరబ్రహ్మ యొక్క శరీరం అవడం చేతనే బ్రహ్మపురం అని చెప్పబడుతున్నది. శరీరం బ్రహ్మ సాక్షాత్కారానికి తగిన స్థానం అవటం చేత బ్రహ్మకు కూడా ఈ శరీరంతో సంబంధం ఉంది. అంటే ఈ సా ఏతస్మాత్ ఈక్షతే సా వా పురుషయ అంటే ఆ ఈ పురుషుడు పరమాత్మ సకల దేహాల్లోనూ ఉండే పురుషేయుడు ఇత్యాది శృతులు ఈ విషయమే తెలుపుచున్నాయి. లేదా జీవపురమే అయినా ఈ శరీరంలో బ్రహ్మ ఉన్నట్లుగా చూపబడుతున్నది, చెప్పబడుతున్నది. శాలగ్రామంలో విష్ణువు ఏ విధంగా సంనిహితుడై ఉంటాడో అట్లే తద్యదేహ క్షీయతే అని కర్మల ఫలం అంతం కలది అనిత్యం అని చెప్పి అధ భవతి అంటే వైరాగ్యం లభించిన తర్వాత ఎవరు జీవన దశలో ఆత్మను అంటే దహరాన్ని ఈ సత్య కామాది గుణాలను తెలుసుకుని పరలోకానికి వెడతారో వాళ్లకు అన్ని లోకాల్లోనూ స్వేచ్ఛా సంచారం లభిస్తుంది అని ప్రకృతమైన దహరాకాశం యొక్క విజ్ఞానానికి అనంతమైన ఫలం ఉన్నదని చెబుతూ ఈ దహరం ఆత్మయే అని సూచిస్తున్నాడు. దహరాకాశం మరొక దానికి అంటే దానిలో ఉన్న దానికి విశేషణంగా గుర్తుగా చెప్పబడింది. అందుచేత దహరాకాశానికి అన్వేష్టవ్యత్వం గాని విజిజ్ఞాసితవ్యత్వం గాని లేదు అని చెప్పిన దాని విషయంలో చెబుతున్నా. ఆకాశం అన్వేష్టవ్యంగా చెప్పబడకపోతే యవాన్వా ఆకాశ అని ఆకాశ స్వరూపాన్ని చూపడానికి ఏమీ ప్రయోజనం లేకుండా పోతుంది అని చెప్పారు. ఇంకా వివరంగా ఇప్పుడు చెప్పుకుందాం. ఇక్కడ ఆత్మ శబ్దం జీవుని విషయంలో సంభవించిన ఇతర కారణాల చేత జీవుడనే శంక కూడా నివర్తించబడుతుంది, అంటే కాదని చెప్పబడుతుంది. ఎందుకంటే ఉపాధుల చేత పరిచ్ఛిన్నుడు ఆరాగ్ర మాత్ర ప్రమాణం కలవాడు అంటే చిన్న ప్రమాణం కలవాడని జీవుని యొక్క పుండరీకం చేత చుట్టబడటం వల్ల ఏర్పడిన దహరత్వాన్ని ఒక నివర్తించడం శక్యం కాదు కదా. జీవునికి బ్రహ్మతో ఉన్న భేదం చెప్పాలనే ఉద్దేశంతో సర్వగతత్వాధికం కావచ్చు కదా అని, అంటే జీవుడికి బ్రహ్మకు తేడా చూపించడం కోసం సర్వగతత్వాధికం గురించి చెప్పడం కోసం ఏ బ్రహ్మతో అభిన్నుడవటం చేత జీవునికి సర్వగతాత్మకం చెప్పాలంటున్నాడో, ఎప్పుడు బ్రహ్మతో అభిన్నుడవటం చేత జీవునికి సర్వగతత్వాన్ని చెప్పాలంటున్నాడంటే ఆ బ్రహ్మకే సర్వగతత్వం మొదలైంది చెప్పటం యుక్తం. ఎప్పుడైతే బ్రహ్మనుడుకు భిన్నుడు భిన్నంగా ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాదో బ్రహ్మతో కలిస్తే ఎట్లా చెప్పటం, కలిస్తే ఎలా ఉంటుందో చెప్పటం, బ్రహ్మనే పొందితే ఎలా ఉంటాడో అని చెప్పటమే ఇక్కడ యుక్తమని. ఇక్కడ బ్రహ్మపురం అనే పదం చేత జీవునితో పురానికి సంబంధం చెప్పటం వల్ల ఒక బ్రహ్మపురం అని చెప్పి ఆ పదం మళ్ళీ జీవునితో సంబంధం ఏంటి, పురానికి సంబంధం చెప్పడం వల్ల ఒక రాజు వలె పురస్వామి అయిన జీవుడు పురంలోని ఒక ప్రదేశంలో ఉన్నాడని చెప్పవచ్చునని చెప్పారు కాబట్టి దాని గురించి చెప్తున్నా. ఒక బ్రహ్మ శబ్దానికి ముఖ్యమైన అర్థం బ్రహ్మే అని, అందుచేత ఈ శరీరం పరబ్రహ్మ యొక్క శరీరం అవడం చేతనే బ్రహ్మపురాన్ని చెప్పబడుతుంది. జీవుడనే కాదు, అన్ని చోట్ల అన్ని పరబ్రహ్మ ప్రతి ఒక్క శరీరంలోనూ బ్రహ్మపురంగా ఒక చోట అలా బ్రహ్మపురం అని చెప్పబడుతుంది. కాబట్టి శరీరం అనేది బ్రహ్మ సాక్షాత్కారానికి తగిన స్థానం అవటం చేత ఒక బ్రహ్మ సాక్షాత్కారానికి ఒక పరికరంగా మనం స్థానంగా చెప్పటం చేత బ్రహ్మ కూడా ఈ శరీరంతో సంబంధం ఉందని చెప్పినట్టు అయింది. కాబట్టి ఈ పురుషుడు పరమాత్మ కూడా సకల దేహాల్లోనూ ఉండే పురుషుడు. అది ఈ పురుషుడు అనేవాడు పరమాత్మ సకల దేహాల్లో, అంటే ఒక మనిషిలోనే అని కాదు, సకల దేహాల్లోనూ ఉండే పురుషుడని ఇత్యాది శృతుల్లో ఈ విషయమే చెప్తున్నాయి కదా. ఇక్కడ జీవపురమే అయినా ఈ శరీరంలో బ్రహ్మ ఉన్నట్లుగా చెప్పబడుతుంది కాబట్టి ఈ శరీరంలో ఉంది. అలాగే శాలగ్రామంలో కూడా విష్ణువు ఏ విధంగా ఉంటాడో అలాగే శాలగ్రామంలో అంటే శాలగ్రామంలో ఉన్నాడని ఎలా చెప్తున్నాం, ఇది అలాగే దేహంలో కూడా ఉన్నాడని ఎలా చెప్పినట్టు అవుతుంది. కాబట్టి ఇలా కర్మల ఫలం అంతా కలది అంటే ఒక అనిత్యమైందని చెప్పి ఇక్కడ వైరాగ్యం లభించిన తర్వాత ఎవరైతే జీవన దశలో అంటే ఆత్మను దహరాన్ని సత్య కామాది గుణాలను తెలుసుకుని సత్యం ఏదో తెలుసుకుని పరలోకానికి పెడతాడో వాళ్ళకి అన్ని లోకాల్లోనూ ఒక స్వేచ్ఛా సంచారం లభిస్తుంది. అప్పుడు ఎవరైతే సత్యం తెలుసుకుంటారో, కామాది గుణాలను అన్ని తొలగించుకుని వైరాగ్యం లభించిన తర్వాత ఇవన్నీ కలిగిన తర్వాత అప్పుడు పరలోకానికి వెళ్ళి అక్కడ అన్ని లోకాలను స్వేచ్ఛ సంచారం చేయగలుగుతారు అని లభిస్తుందని చెప్పి ఇక్కడ ప్రకృతి అయిన దహరాకాశం యొక్క విజ్ఞానానికి ప్రకృతిలో దహరాకాశం యొక్క విజ్ఞానానికి అనంతమైన ఫలం ఉన్నదని చెబుతూ కూడా ఈ దహరం ఆత్మీయ అని చెప్తున్నాడు, ఆత్మీయాన్ని సూచిస్తున్నారు. ఎందుకంటే దహరాకాశం మరొక దానికి అంటే దానిలో ఉన్న దానికి విశేషంగా ఒక గుర్తుగా చెప్పబడింది. అందుచేత దహరాకాశానికి అన్వేషించే గుణం కానీ జ్ఞానంగా ఉన్న గుణం కానీ లేదని చెప్పిన దాని విషయంలో చెప్తున్నామని ఇక్కడ ఆకాశం అనేది అన్వేషంగా అంటే చెప్పబడకపోతే ఆకాశ స్వరూపాన్ని చూపడానికి ఏమి ప్రయోజనం లేకుండా పోతుంది. కాబట్టి అంటే అంతటా వ్యాపించి ఉండే ఆకాశ స్వరూపాన్ని చూపడానికి అలా చెప్పారని ఇక్కడ మనకి మన శరీరమే కాదు సాలగ్రామంలో అన్ని చోట్ల ఎలా ఉన్నాడో అట్లనే అన్ని చోట్ల ఉంటాడని అలా చెప్తున్నారు అని ఇక్కడ ఒక ప్రయోజనంగా అలా చెప్పారని చెప్పారు. ఇంకా ముందు ఇంకా ఇంకా చెప్పుకుందాం రేపు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. దహరాధికరణంలో 7వ భాగం సంపూర్ణం.